తథాగతుడు సత్యాన్ని పొందినవాడు. అర్హత్ అర్హత కలవాడు. సమ్యక్ సంబుద్ధుడు సంపూర్ణ జ్ఞాని. లోకజ్యోతి లోకానికి వెలుగైనవాడు. ధర్మరాజు ధర్మాధిపతి. మహాకరుణికుడు పరమ కరుణామయుడు. లోకేశ్వరుడు లోకాలకు అధిపతి. బోధిసత్వనాథుడు బోధిసత్వులకు నాయకుడు. శాక్యముని శాక్యవంశములో జన్మించిన ముని. గౌతముడు గోత్రనామంతో ప్రసిద్ధి పొందినవాడు. శ్రేష్ఠబుద్ధుడు శ్రేష్ఠ జ్ఞాని. అవలోకేశ్వరుడు కరుణానిధి. వైరోచనుడు వెలుగును ప్రసరించేవాడు. అమితాభుడు అనంత ప్రకాశుడు. రత్నసంభవుడు రత్నాల వంటి విలువైనవాడు. అక్షోభ్యుడు కదలని స్థిరుడు. అమోఘసిద్ధి ఎప్పుడూ ఫలప్రదుడు. వజ్రధరుడు వజ్రాన్ని ధరించినవాడు. మహాశాంతుడు పరమశాంతియుతుడు. ధర్మధాత్వేశ్వరుడు ధర్మధాతువు అధిపతి. మహాజ్ఞాని అపార జ్ఞాని. అనాది నిధనుడు ఆది అంతులేనివాడు. బోధిగురు బోధికి గురువు. సర్వజ్ఞుడు అన్నీ తెలిసినవాడు. లోకబంధువు లోకానికి బంధువైనవాడు. సుగతుడు శ్రేష్ఠ మార్గములో నడిచినవాడు. అనోత్తరుడు అత్యున్నతుడు. పుణ్యకేతువు పుణ్యానికి ప్రతీక. ధర్మచక్ర ప్రవర్తకుడు ధర్మచక్రాన్ని నడిపినవాడు. నిర్వాణేశ్వరుడు నిర్వాణానికి అధిపతి. మహావీరుడు మహాధైర్యవంతుడు. లోకతార లోకాలను దాటించేవాడు. దుఃఖనాశకుడు దుఃఖాన్ని తొలగించేవాడు. కరుణాసాగరుడు కరుణ సముద్రమైనవాడు. శాంతిదాయకుడు శాంతి ప్రసాదించేవాడు. లోకపావనుడు లోకాన్ని పవిత్రం చేసేవాడు. మహామైత్రుడు పరమ మైత్రియుతుడు. వజ్రసత్వుడు వజ్రసత్వరూపుడు. ధర్మకాయుడు ధర్మరూపమైనవాడు. బోధిద్రుమీశ్వరుడు బోధివృక్షాధిపతి. సత్యస్వరూపుడు సత్యరూపుడు. నిర్భయుడు భయరహితుడు. అనాత్మవాది నిస్వార్థుడైనవాడు. శ్రేష్ఠయోగి శ్రేష్ఠయోగి. క్షాంతినాథుడు క్షమాశీలుడు. ధర్మమేఘుడు ధర్మమేఘరూపుడు. శ్రావకేశ్వరుడు శ్రావకులకు అధిపతి. ప్రతిభానిధి ప్రతిభతో నిండినవాడు. బోధిస్వరూపుడు బోధిరూపుడు. లోకప్రభువు లోకాల ప్రభువు. మహాదయాళుడు దయాసముద్రము. కరుణామూర్తి కరుణామూర్తి. బోధిచంద్రుడు బోధిచంద్రుడివలే ప్రకాశించేవాడు. సూర్య సమానుడు సూర్యుడిలా వెలిగేవాడు. సద్గురు శ్రేష్ఠ గురువు.
ధర్మబంధువు ధర్మానికి బంధువైనవాడు. లోకనాథుడు లోకాల నాథుడు. శాంతినాథుడు శాంతికి అధిపతి. జ్ఞానేశ్వరుడు జ్ఞానాధిపతి. పుణ్యేశ్వరుడు పుణ్యాధిపతి. త్రిలక్షణేశ్వరుడు అనిత్య దుఃఖ అనాత్మ స్వరూపములకు అధిపతి. త్రిరత్నేశ్వరుడు బుద్ధ ధర్మ సంఘ త్రిరత్నాధిపతి. సమాధినాథుడు సమాధి స్వరూపుడు. ధ్యానేశ్వరుడు ధ్యానాధిపతి. జ్ఞానాగ్రజుడు జ్ఞానానికి అగ్రుడు. సత్యనాథుడు సత్యానికి అధిపతి. లోకదీపుడు లోకానికి దీపములా వెలిగేవాడు. మారనాశకుడు మరణాన్ని జయించినవాడు. అవిద్యానాశకుడు అవిద్యను తొలగించినవాడు. కర్మ విపాకవేత్త కర్మ ఫలాన్ని తెలిసినవాడు. శుభకేతువు శుభప్రతీక. పుణ్యనిధి పుణ్య సంపద. శ్రద్ధానాథుడు శ్రద్ధకు అధిపతి. సమ్యగ్దృష్టుడు సమ్యక్ దృష్టి కలవాడు. ధర్మదీపుడు ధర్మదీపం. జ్ఞానకేతువు జ్ఞాన ప్రతీక. శీలనాథుడు శీలానికి అధిపతి. సమాధిమూర్తి సమాధి స్వరూపుడు. బోధిరత్నము బోధిరత్నం. పుణ్యచంద్రుడు పుణ్యచంద్రుడు. జ్ఞానచంద్రుడు. లోకమిత్రుడు లోకమిత్రుడు. ధర్మసూర్యుడు ధర్మసూర్యుడు. మహాజ్యోతి మహాజ్యోతి. శ్రేష్ఠనాథుడు శ్రేష్ఠ ప్రభువు. కరుణాదీపుడు కరుణాదీపం. శాంతిమూర్తి శాంతిమూర్తి. నిర్వాణదాయకుడు నిర్వాణ ప్రసాదించేవాడు. మార్గదర్శకుడు మార్గం చూపేవాడు. ధర్మపాలుడు ధర్మరక్షకుడు. లోకపాలుడు లోకరక్షకుడు. జ్ఞానపాలుడు జ్ఞానరక్షకుడు. శీలపాలుడు శీలరక్షకుడు. ధర్మరక్షకుడు ధర్మాన్ని కాపాడేవాడు. లోకరక్షకుడు లోకరక్షకుడు. సమ్యక్ సంబుద్ధేశ్వరుడు సంపూర్ణ బుద్ధుల అధిపతి. మహాసంఘనాథుడు సంఘానికి అధిపతి. బోధిచక్రేశ్వరుడు బోధిచక్రాధిపతి. ధర్మచక్రేశ్వరుడు ధర్మచక్రాధిపతి. బోధిసింహుడు బోధిసింహస్వరూపుడు. ధర్మసింహుడు ధర్మసింహుడు. కరుణాసింహుడు కరుణాసింహుడు. జ్ఞానసింహుడు జ్ఞానసింహుడు. శాంతిసింహుడు శాంతిసింహుడు. మహాబలుడు అపార బలం కలవాడు. ధర్మబలుడు ధర్మశక్తి కలవాడు. జ్ఞానబలుడు జ్ఞానశక్తి కలవాడు. కరుణాబలుడు కరుణాశక్తి కలవాడు. శీలబలుడు శీలశక్తి కలవాడు.
ధర్మాధిపతి, ధర్మానికి అధిపతి, బోధినాథుడు, బోధికి అధిపతి, లోకగురు, లోకాల గురువు, సద్గతుడు, శ్రేష్ఠ గమ్యుడైనవాడు, లోకదీపేశ్వరుడు, లోకదీపాధిపతి, మార్గనాథుడు, మార్గానికి అధిపతి, సత్యదీపుడు, సత్యదీపములా వెలిగేవాడు, నిర్వాణదీపుడు, నిర్వాణ దీపములా వెలిగేవాడు, శ్రేష్ఠ జ్యోతి, శ్రేష్ఠ వెలుగు, జ్ఞానజ్యోతి, పుణ్యజ్యోతి, ధర్మజ్యోతి, శీలజ్యోతి, కరుణాజ్యోతి, మహాజ్యోతి, లోకదీపేశ్వరుడు, మహాజ్యోతి, సర్వజ్యోతి, అన్ని వెలుగుల మూలం, ధర్మమూర్తి, ధర్మస్వరూపుడు, జ్ఞానమూర్తి, జ్ఞానస్వరూపుడు, కరుణామూర్తి, కరుణాస్వరూపుడు, సమాధిమూర్తి, సమాధి స్వరూపుడు, మహామూర్తి, మహత్తర స్వరూపుడు, శ్రేష్ఠమూర్తి, శ్రేష్ఠమూర్తి, ధర్మకాయేశ్వరుడు, ధర్మకాయాధిపతి, జ్ఞానకాయేశ్వరుడు, జ్ఞానకాయాధిపతి, కరుణాకాయేశ్వరుడు, కరుణాకాయాధిపతి, మహాకాయేశ్వరుడు, లోకకాయేశ్వరుడు, లోకకాయేశ్వరుడు, ధర్మరత్నము, ధర్మరత్నం, జ్ఞానరత్నం, కరుణారత్నం, శీలరత్నం, సమాధిరత్నం, పుణ్యరత్నం, లోకరత్నం, బోధిరత్నం, మహారత్నం, శ్రేష్ఠరత్నం, ధర్మాగ్రజుడు, ధర్మానికి అగ్రుడు, జ్ఞానాగ్రజుడు, జ్ఞానాధిపతి, కరుణాగ్రజుడు, జ్ఞానదృష్టుడు, కరుణాగ్రజుడు, కరుణలో అగ్రుడు, సమాధ్యాగ్రజుడు, సమాధి స్వరూపుడు, పుణ్యాగ్రజుడు, పుణ్యాధిపతి, లోకాగ్రజుడు, లోకాల అధిపతి, బోధ్యాగ్రజుడు, బోధిలో అగ్రుడు, మహాగ్రజుడు, మహత్తరాగ్రుడు, శ్రేష్ఠోత్తముడు, అత్యున్నత శ్రేష్ఠుడు, ధర్మచక్రేశ్వరుడు, ధర్మచక్రాధిపతి, జ్ఞానచక్రేశ్వరుడు, జ్ఞానదృష్టుడు, కరుణాచక్రేశ్వరుడు, కరుణాచక్రేశ్వరుడు, శీలచక్రేశ్వరుడు, శీలచక్రాధిపతి, సమాధి చక్రేశ్వరుడు, సమాధి చక్రాధిపతి, పుణ్యచక్రేశ్వరుడు, పుణ్యచక్రాధిపతి, లోకచక్రేశ్వరుడు, లోకప్రభువు, మహాచక్రేశ్వరుడు, మహత్తర ప్రభువు, ధర్మదీపుడు, ధర్మదీపుడు, జ్ఞానదీపుడు, జ్ఞానదృష్టుడు, కరుణాచక్రుడు, కరుణాకరుణ, శీలచక్రుడు, శీలశీలుడు, సమాధి చక్రుడు, సమాధి స్వరూపుడు, పుణ్యచక్రుడు, పుణ్యచంద్రుడు, లోకచంద్రుడు, లోకప్రభువు, బోధిచంద్రుడు, బోధిచంద్రుడు, మహాచంద్రుడు, మహాచంద్రుడు, శ్రేష్ఠచంద్రుడు, శ్రేష్ఠచంద్రుడు, ధర్మదీపుడు ధర్మదీపుడు, జ్ఞానదీపుడు జ్ఞానదీపుడు, కరుణాదీపుడు కరుణాకరుణ, శీలదీపుడు శీలదీపుడు, సమాధిదీపుడు సమాధిదీపుడు, పుణ్యదీపుడు పుణ్యదీపుడు, లోకదీపుడు లోకదీపుడు, బోధిదీపుడు బోధిదీపుడు, మహాదీపుడు మహాదీపుడు, శ్రేష్ఠదీపుడు శ్రేష్ఠదీపుడు, ధర్మమూర్తి ధర్మస్వరూపుడు, జ్ఞానమూర్తి జ్ఞానస్వరూపుడు, కరుణామూర్తి కరుణాస్వరూపుడు, శీలమూర్తి శీలస్వరూపుడు, సమాధిమూర్తి సమాధిస్వరూపుడు, పుణ్యమూర్తి పుణ్యస్వరూపుడు, లోకమూర్తి లోకస్వరూపుడు, బోధిమూర్తి బోధిస్వరూపుడు, మహామూర్తి మహత్తర స్వరూపుడు, శ్రేష్ఠమూర్తి శ్రేష్ఠమూర్తి, ధర్మచక్రేశ్వరుడు ధర్మకాయేశ్వరుడు, జ్ఞానకాయేశ్వరుడు జ్ఞానకాయాధిపతి, జ్ఞానకాయేశ్వరుడు, కరుణాకాయేశ్వరుడు కరుణాకాయాధిపతి, మహాకాయేశ్వరుడు లోకకాయేశ్వరుడు లోకకాయేశ్వరుడు, ధర్మరత్నము ధర్మరత్నం, జ్ఞానరత్నం, కరుణారత్నం, మహారత్నం, బోధిరత్నం, పుణ్యరత్నం, శీలరత్నం, సమాధిరత్నం, లోకరత్నం లోకరత్నం, త్రిరత్నేశ్వరుడు బుద్ధ ధర్మ సంఘ త్రిరత్నాధిపతి, ధర్మ సముద్రుడు ధర్మ సముద్రము, జ్ఞాన సముద్రుడు జ్ఞాన సముద్రము, కరుణా సముద్రుడు కరుణా సముద్రము, మహాసముద్రుడు మహాసముద్రుడు, సమాధి సముద్రుడు, పుణ్య సముద్రుడు పుణ్య సముద్రుడు, లోక సముద్రుడు లోక సముద్రుడు, బోధి సముద్రుడు బోధి సముద్రుడు, త్రిసముద్రేశ్వరుడు మూడు సముద్ర.
ధర్మచక్ర ప్రవర్తకుడు, ధర్మచక్రాన్ని నడిపినవాడు. జ్ఞానచక్ర ప్రవర్తకుడు, జ్ఞానచక్రాన్ని నడిపినవాడు. కరుణాచక్ర ప్రవర్తకుడు, కరుణాచక్రాన్ని నడిపినవాడు. శీలచక్ర ప్రవర్తకుడు, శీలచక్రాన్ని నడిపినవాడు. సమాధిచక్ర ప్రవర్తకుడు, సమాధి చక్రాన్ని నడిపినవాడు. పుణ్యచక్ర ప్రవర్తకుడు, పుణ్యచక్రాన్ని నడిపినవాడు. లోకచక్ర ప్రవర్తకుడు, లోకచక్రాన్ని నడిపినవాడు. బోధిచక్ర ప్రవర్తకుడు, బోధిచక్రాన్ని నడిపినవాడు. మహాచక్ర ప్రవర్తకుడు, మహాచక్రాన్ని నడిపినవాడు. శ్రేష్ఠచక్ర ప్రవర్తకుడు, శ్రేష్ఠచక్రాన్ని నడిపినవాడు. ధర్మసింహుడు ధర్మసింహుడు, జ్ఞానసింహుడు జ్ఞానసింహుడు, కరుణాసింహుడు కరుణాసింహుడు, శీలసింహుడు శీలసింహుడు, సమాధిసింహుడు సమాధిసింహుడు, పుణ్యసింహుడు పుణ్యసింహుడు, లోకసింహుడు లోకసింహుడు, బోధిసింహుడు బోధిసింహుడు, మహాసింహుడు మహాసింహుడు, శ్రేష్ఠసింహుడు ధర్మసింహుడు, ధర్మవీరుడు, ధర్మవీరుడు, జ్ఞానవీరుడు, కరుణావీరుడు, శీలవీరుడు, సమాధివీరుడు, పుణ్యవీరుడు, లోకవీరుడు, బోధివీరుడు, మహావీరుడు, శ్రేష్ఠవీరుడు, ధర్మశ్రేష్ఠుడు, ధర్మప్రభువు, జ్ఞానప్రభువు, కరుణాప్రభువు, శీలప్రభువు, సమాధి ప్రభువు, పుణ్యప్రభువు, లోకప్రభువు, బోధిప్రభువు, మహాప్రభువు, శ్రేష్ఠప్రభువు, శ్రేష్ఠప్రభువు, ధర్మనాథుడు, ధర్మనాథుడు, జ్ఞాననాథుడు, కరుణానాథుడు, శీలనాథుడు, సమాధినాథుడు, పుణ్యనాథుడు, లోకనాథుడు, బోధినాథుడు, మహానాథుడు, శ్రేష్ఠనాథుడు, ధర్మరాజు, ధర్మరాజు, జ్ఞానరాజు, కరుణారాజు, శీలరాజు, సమాధిరాజు, పుణ్యరాజు, లోకరాజు, బోధిరాజు, మహారాజు, శ్రేష్ఠరాజు, ధర్మకేతువు, ధర్మకేతువు, కరుణాకేతువు, కరుణాకేతువు, శీలకేతువు, సమాధికేతువు, సమాధికేతువు, లోకకేతువు, బోధికేతువు, మహాకేతువు, శ్రేష్ఠకేతువు, ధర్మాగ్రజుడు, జ్ఞానాగ్రజుడు, కరుణాగ్రజుడు, కరుణాగ్రజుడు, శీలాగ్రజుడు, సమాధ్యాగ్రజుడు, సమాధి అగ్రుడు, పుణ్యాగ్రజుడు, లోకాగ్రజుడు, బోధ్యాగ్రజుడు, మహాగ్రజుడు, మహాగ్రజుడు, శ్రేష్ఠాగ్రజుడు, ధర్మశ్రేష్ఠుడు, ధర్మశ్రేష్ఠుడు, జ్ఞానశ్రేష్ఠుడు, కరుణాశ్రేష్ఠుడు, శీలశ్రేష్ఠుడు, సమాధిశ్రేష్ఠుడు, పుణ్యశ్రేష్ఠుడు, లోకశ్రేష్ఠుడు, బోధిశ్రేష్ఠుడు, మహాశ్రేష్ఠుడు, శ్రేష్ఠోత్తముడు, ధర్మదాత, ధర్మాన్ని ఇచ్చేవాడు.
Don't forget to hit the bell icon.